ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ రెండవ తేదీన అతి పెద్ద సూర్యగ్రహణం రాబోతుంది. ఆరు వేల సంవత్సరాల తరువాత రాబోతున్న ఎంతో శక్తివంతమైన సూర్యగ్రహణం. అంతేకాకుండా అక్టోబర్ రెండున మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. ఈ సూర్యగ్రహణం వల్ల కుంభరాశి వారికి అంతులేనంత అదృష్టం వరించబోతుంది. అలాగే నష్టాలు కూడా జరగబోతున్నాయి. ఈ గ్రహణ ప్రభావం వల్ల కుంభరాశి వారికి జరిగే లాభనష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ కుంభరాశి వారిని నమ్మిన వ్యక్తులే బాగా మోసం చేస్తారు. ఈ రాశి వారు ఎదుగుతుంటే చూడలేక తమ చుట్టూ ఉన్న కొంతమంది బంధువులు వీరి వినాశనాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారిని ఆర్థికంగా తొక్కడానికి, అలాగే పది మంది ముందు అవమానించడానికి కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తూ ఉంటారు. వీరి ఇంటిపైన అలాగే కుటుంబం మీద ఎంతో మందికి కుళ్ళు ఉంటుంది. అందుకని ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టే ముందు దాని గురించి ఎవరితోనూ చెప్పుకోవద్దు. మీరు చేసే పని గురించి ఇతరులతో చెప్తే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీకు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎవరితోనూ చెప్పకండి. ఈ గ్రహణ ప్రభావం వల్ల కుంభరాశి వారి కుటుంబంలో కలహాలు, ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఏ పని చేసినా కూడా చాలాసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. స్నేహితుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సూర్యగ్రహణం తర్వాత వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు జరుగుతాయి. అందుకని వ్యాపార విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. వ్యాపారాల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు మీ భర్త లేదా భార్య మీద కోపం తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో గురువారం, శనివారం రోజుల్లో తలస్నానం చెయ్యకండి. ఇలా చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళవారం, శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే దరిద్రాన్ని మీరే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. గ్రహణం తర్వాత నుండి కుంభరాశి వ్యక్తుల మీద పుష్కలంగా దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి వీరి సమస్యలన్నీ నెల రోజుల్లో నెరవేరుతాయి. కుంభరాశి వారికి అదృష్టం విపరీతంగా పెరగాలంటే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి వారికి బయటకు వెళ్ళినప్పుడు వాహన ప్రమాదాలు జరుగుతాయి. గాయాలు అయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకని ఈ గ్రహణం తర్వాత నుండి ఈ రాశి వారు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి.
తప్పనిసరిగా మీరు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. దూర ప్రయాణాలు అస్సలు పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు కలిసి రావు. అందుకని ప్రయాణాలకు దూరంగా ఉండండి. డబ్బు విషయంలో బాగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. అక్టోబర్ నెలలో మొదటి పదిహేను రోజుల పాటు ప్రశాంతత ఉండదు. కుంభరాశి విద్యార్థులు చదువు పైన ఎక్కువ ఆసక్తి చూపరు. ఈ రాశి వారు కుటుంబ విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ సొంత మనుషులే మీ వినాశనాన్ని కోరుకుంటారు. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు పురుషులు మీ వినాశనాన్ని బాగా కోరుకుంటారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటూ ఉంటారు. అందుకని ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా సూర్యగ్రహణ సమయంలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు పదిహేను రోజుల పాటు ఖర్చుల విషయంలో, పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. సూర్యగ్రహణం ప్రభావం వల్ల ఈ రాశి వారు కొత్త పనులను ప్రారంభించకండి. ఈ కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీపై నరదిష్టి ఎక్కువగా పడుతుంది. మీకు సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని కష్టాలు ప్రారంభమవుతాయి. మీ చుట్టుప్రక్కల ఎవరైనా సరే కే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ వల్లనే మీకు కష్టాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహణం తర్వాత నుండి ఇప్పటి వరకు ఎవ్వరికీ జరగనటువంటి అదృష్టం ఈ రాశి వారికి జరగబోతుంది. అక్టోబర్ పదిహేను తర్వాత నుండి కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు వచ్చే రెండు నెలల్లో ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా మీకు రావాల్సిన వారసత్వపు ఆస్తి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన మీ బంధువులే మీకు రావాల్సిన మీ ఆస్తులను మీకు రానివ్వకుండా చేస్తారు. మీ వివాహ జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది. ఈ కుంభరాశి వారి చుట్టుప్రక్కల ఎవరైనా సరే ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తుల వల్లనే మీరు ఎక్కువ బాధలు పడాల్సి వస్తుంది. అలాగే చాలా కష్టాలను పడుతూ ఉంటారు.
కుంభరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో మీ నోటిని వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా చెడే జరుగుతుంది. దీంతో మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ రాశి వారు సొంతంగా వ్యాపారం చేయాలి అనుకుంటే అక్టోబర్ నెల అస్సలు కలిసి రాదు. అందుకని అక్టోబర్ నెలలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకండి. అలాగే ఈ నెలలో కుంభరాశి వారు ఎవ్వరికీ అప్పులు ఇవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.